ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న డి సిక్స్ న్యూస్కు స్వాగతం. జగిత్యాల జిల్లా మెట్‌పల్లి పట్టణంలో బీసీ జేఏసీ పిలుపు మేరకు రాష్ట్ర బంద్ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత తీన్మార్ మల్లన్న ఆదేశాలతో తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆకుల హనుమండ్లు, కోరుట్ల నియోజకవర్గం మహిళా విభాగం నాయకురాలు జోరిగె రజిత శ్రీనివాస్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి పట్టణంలోని కొత్త బస్టాండ్ నుండి పాత బస్టాండ్ మీదుగా డిపో వరకు బైక్ ర్యాలీ నిర్వహించి తెరిచిన వ్యాపార సముదాయాలను మూసివేయించారు. పాత బస్టాండ్ చౌరస్తాలో బీసీ ద్రోహుల దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజలలో రాజ్యాధికారం కోసం పోరాడే చైతన్యం వచ్చిందని, తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత తీన్మార్ మల్లన్న ఆదేశాలతో బీసీ బంధు కార్యక్రమంలో భాగంగా వ్యాపార సంస్థలను, విద్యా సంస్థలను మూసివేస్తూ విజయవంతం చేసే దిశగా అడుగులు వేస్తున్నామని అన్నారు. ఖబర్దార్ బీసీ ద్రోహులంటూ నినాదాలతో పాత బస్టాండ్ చౌరస్తాలో దిష్టిబొమ్మను దహనం చేశారు.
జై తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న నాయకత్వం, తీన్మార్ మల్లన్న నాయకత్వం, తీన్మార్ మల్లన్న నాయకత్వం. జై బీసీ, జై రాజ్యాధికార పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ, జై బీసీ, జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న, జై బీసీ, జై తీన్మార్ మల్లన్న, జై తీన్మార్ మల్లన్న. తెలంగాణ రాజ్యాధికార పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ. జై బీసీ, జై తీన్మార్ మల్లన్న, జై తీన్మార్ మల్లన్న, జై తీన్మార్ మల్లన్న, జై మల్లన్న, జై జై మల్లన్న, జై బీసీ, జై బీసీ, జై మల్లన్న, జై జై మల్లన్న, జై బీసీ, జై బీసీ, జై బీసీ. మల్లన్న నాయకత్వం, మల్లన్న నాయకత్వం, జై బీసీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అఖిల పక్షాలను ఏకం చేసుకొని బీసీలకు జరుగుతున్న అన్యాయాల్ని ఎండగట్టడానికి రాష్ట్ర బంధు పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి రా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు గుర్తించాలా, ఎందుకంటే జనాభాలో యాభై రెండు శాతం ఉన్నటువంటి ప్రజల్ని ఎంతకాలం మోసం చేస్తారు? ఈ మోసాలు ఇంకా సాగవు. కాబట్టి ఏ రోజు కూడా ఈడబ్ల్యూఎస్ ఆ ప్రజలు అడగలే, టెన్ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చుకున్నారు. మరి బీసీలు గత డెబ్బై ఏళ్ళ నుంచి రిజర్వేషన్లు అడిగితే ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి ఇన్నేళ్ళు బీసీలను ఓటు బ్యాంక్గానే వాడుకుంటుండ్రు కాబట్టి ఈడబ్ల్యూఎస్కి ఎట్లిచ్చిందో ఆనికంటే రెట్టింపుగా ఖచ్చితంగా నలభై ఏడు శాతం ఇవ్వాల్సిందే. అన్ని రాజకీయ పార్టీలు పార్లమెంట్లో ఈ బిల్లు పెట్టాల్సిందే. అందరికీ ఈడబ్ల్యూఎస్కి ఏ విధంగా అయితే ఇచ్చిందో బీసీలకు తప్పకుండా ఇవ్వాలి. జనాభా దామాషాలో వీళ్ళకి అన్యాయం జరుగుతుంది కాబట్టి తప్పకుండా ఈ రిజర్వేషన్ అమలు చేసి ప్రభుత్వంలో చిత్తశుద్ధిని చాటుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ.
జై బీసీ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులైన తీన్మార్ మల్లన్న పిలుపు మేరకు ఈరోజు విద్యా సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలు బంధు విజయ మద్దతు మేరకు బంద్ విజయవంతం చేయబడింది. బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ కాకుండా బీసీ అధికారమే రావాలని ప్రజలందరూ ఏకమై ఈరోజు మద్దతు తెలుపుకుంటున్నాము. గల్లీ నుంచి గల్లీ నుంచి వరకు ఢిల్లీ దాకా కొట్లాడతాం మేము బీసీ బీసీ నాయ బీసీ వాదన కొరకు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు కూడా తెలపడం జరిగింది. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. దేశంలో ఉన్నటువంటి జనాభాలో యాభై రెండు శాతం పైచీలకు ఉన్న బీసీలకు మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా రిజర్వేషన్లు కల్పిస్తలే. మరి యాభై రెండు శాతం పైన ఉన్నటువంటి కేవలం ఇరవై ఏడు శాతము స్థానిక ఎన్నికలలో రిజర్వేషన్లు కల్పిస్తుండ్రు. మరి దయచేసి కేంద్ర ప్రభుత్వము వెంటనే మీరు బీసీల పట్ల శ్రద్ధ చూపి మంచి మనసుతో యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి పార్లమెంటులో ఈ బీసీ బిల్లును ఆమోదం చేయాలని మేము బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో తెలంగాణలో సాయుధ పోరాటం ఏ విధంగా ప్రశాంతంగా జరిగిందో తెలంగాణ సాధన కొరకు బీసీ వర్గానికి చెందినటువంటి అన్ని కులాలు రోడ్లపైకి ఎక్కి ఉద్యమాలు చేస్తే ఈరోజు తెలంగాణ వచ్చిన పరిస్థితి ఉన్నది. దయచేసి రాబోయే కాలంలో తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్లు కల్పించేంత వరకు ప్రతి ఇంటి నుండి ఒక మనిషి వెళ్తే, మనం హైదరాబాద్కు వెళ్తే ఒక కోటి మంది జనం జనం పోగైతాము. ఆ హైదరాబాద్లో ఉన్నటువంటి కోటి మంది కూడా మనకు మద్దతు ఇస్తారు. రెండు కోట్ల మందితో హైదరాబాద్లో ప్రశాంతంగా మనం ఉద్యమం చేస్తే కేంద్ర ప్రభుత్వం ఎందుకు దిగిరాదు, ఎందుకు బీసీ రిజర్వేషను ఆమోదం తెలుపదు? మనం ప్రశాంతంగా శాంతియుతంగా ఉద్యమాలు చేయవలసిన పరిస్థితి ఉంది. ఈ తెలంగాణ ఈ బీసీ బిల్లుకు ఏ విధంగానైతే ఉద్యమాలు చేస్తున్నామో, దయచేసి ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందినటువంటి మేధావులు, యువకులు కూడా మద్దతు ఇవ్వాలని మేము బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
జై బీసీ. ప్రభుత్వము ముందుకొచ్చి ఇప్పటికైనా బీసీలకు అన్యాయం జరుగుతున్నది. ఆ బీసీల అన్యాయాన్ని గమనించి ఎక్కడైతే మీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలో జయలలిత గారు ఎలా తెచ్చారో అలా అదే ప్రకారం అదే ఫార్ములా మీరు ఫాలో కాండి. అనవసరంగా మీరు బీసీలను మోసం చేయకండి. విన్నారా? ఇప్పటికీ వెనకకెళ్ళి ఇచ్చి ముందుకెళ్ళి ఇచ్చినట్టు ఇచ్చి వెనకెళ్ళి మనుషులను పంపించి మేము అక్కడ ఏం చేస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలకు అన్నీ తెలిసినాయి. చాలా మేధావులైన్లు. ఇప్పుడే మీరే మేధావులు అనుకోకండి, మంచి మేధావులైన్లు. మీరు వాళ్ళ ముంగట ఎలాంటి నాటకాలు అయినా బాగా రిస్క్ అవుతుంది. తర్వాత మీకు ఏ జవాబు చెప్పాలో ఆ జవాబు చెప్తారు. జై బీసీ.
ఇప్పటికీ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు అన్ని పార్టీలు మన బీసీలను మోసం చేస్తూనే ఉన్నాయి. గెలుస్తున్నారు, అధిక అధికారంలోకి వస్తున్నారు. అధికారంలోకి వచ్చి బీసీలకు న్యాయం చేసినట్లు నటిస్తున్నారు. నటించి దీనిపై ఇవ్వరాకున్నా ఒకళ్ళేమో ఇస్తామంటారు, ఒకళ్ళేమో సాగు స్వాగతిస్తున్నామంటారు, ఒకళ్ళేమో స్తబ్దత లేకుండా కూర్చుంటారు. దీనిపై వెంటనే వాళ్ళే ఇస్తారు, వాళ్ళే కోర్టులో వేస్తారు, వాళ్ళే జడ్జిల దాకా అందరినీ మేనేజ్ చేసి కింది నుంచి మీ దాకా ఏ ఆర్డర్లు కావాలనో ఆర్డర్లు ఇప్పించుకుంటారు. ఇప్పించుకొని ప్రజలకు మేము ఇచ్చినాం, కోర్టులు ఒప్పుకోలేవని మళ్ళీ స్టేట్మెంట్లు ఇచ్చి ప్రజాదరణ పొందాలని పోయిన ప్రభుత్వం చేసింది. ఈ ప్రభుత్వం కూడా అదే కుట్రలు చేస్తుంది. ఈ కుట్రలను ఒప్పుకునేదే లేదు. ఇప్పుడు చైతన్యమైనం. ఈ కళ్ళబొల్లి మాటలు చెప్తే ఇదేదే లేదు. మీరు ప్రజల కోసం గెలిచిండ్లు, ప్రజల కోసం చెయ్యండి. మీరు ఏదైతే అధికారులు మన నాయకులు ఉన్నారో వాళ్ళందరూ జీతగాళ్ళు. ఇది దృష్టిలో పెట్టుకొని ఇష్టం ఉన్నట్టు ప్రవర్తిస్తే గడీలకెళ్ళి దొరల్ని ఎట్లయితే పారదోలినమో నాడు ఇప్పుడు అసెంబ్లీ గద్దెల్ని ఎక్కకుండా కాపాడి అసెంబ్లీల నుంచి ముట్టడి చేసి అసెంబ్లీ నుంచి బలవంతంగా కూడా బయటకు పంపే రోజులు ఆసన్నమైనాయి. ప్రభు ప్రజలలో చాలా చైతన్యం వచ్చింది. ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకోండి. మీ అయ్యవ్వ జాగీరు కాదు, ఇష్టం ఉన్నట్టు ప్రజల్ని ఆట ఆడుతున్నామంటే.
కన్న బిడ్డల్ని పెంచుకున్నట్టు పెంచాలా? రాగానే పైసలు సంపాదించుడు, కోట్ల కోట్లు సంపాదించి వీడిని అయిపోయిన రిటైర్మెంట్ అయిన వాళ్ళని దగ్గర పెట్టుకునుడు, అక్రమాలను చేసిన వాళ్ళని దగ్గర పెట్టుకునుడు, కోట్ల వందల కోట్ల వేల కోట్ల కుంభకోణాలు చేసుడు ఇది కాదు. నువ్వు వచ్చింది ప్రజలకు సేవ చేస్తానన్నావు, దండం పెట్టినావు, కాళ్ళు మొక్కినావు, ఎన్నో హామీలు ఇచ్చినావు, ఒక్కటి నెరవేరుస్తలేవు బిడ్డ. ఖబర్దార్, నిన్ను ఖచ్చితంగా ప్రజలు త్వరలోనే త్వరలోనే గద్దె దించుతారు. మా మా అఖిల పక్షం మేమందరం మా బీసీల ఐక్యత వర్ధిల్లుతుంది. మేమంతా మీ మీ మిమ్మల్ని యాడికి వెళ్ళి ఈడ్చుకుంటూ కొట్టుకుంటూ మా మా బీసీల ఐక్యతను చాటుకుంటాం. మేమేంది మిమ్మల్ని అడుక్కునేది? మేమే పార్టీలు పెట్టుకుంటున్నాం, మేమే గెలుస్తాం, మిమ్మల్ని మీరు అడుక్కునేటట్టు చేస్తాం, మీకు పడేస్తాం. మా మీద ఎన్ని రోజులు చేస్తారు ఇంకా? ఈ సాలదా డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి ఏగిస్తున్నాం కష్టాలు. చిన్న చితక ఏ ముసలి ముతక అవ్వ అయ్య ఎందరినీ గోస పోసుకుంటుండ్రు. ఇంకా మీకు మీ ఇళ్ళల్లో మన్ను పడుతుంది, మీరు కాపాడుల్లి, ఇప్పటికైనా కాపాడుల్లి, లేకుంటే అగ్గి తగులుతుంది. రాష్ట్రం మొత్తం అల్ల కొల్లోలం అల్ల కల్లోలం చేస్తాం. మా బాధ్యతలు మా రైట్స్ మేము కాపాడుకుంటాం. మాకేంది మీరు ఇచ్చేది? మేమిస్తాం మీకు. ఫోర్ పర్సెంట్ ఉన్నారు, మీరెంత, మీ బతుకెంత? జై బీసీ, జై బీసీ, జై తీన్మార్ మల్లన్న, జై తీన్మార్ మల్లన్న. ప్రజా తెలంగాణ పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ, జై బీసీ.